ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి ఫ్రెండ్స్. బాబా గారి ఆశీస్సులతో ఈరోజు వీడియోలో టాపిక్ ఏంటి అంటే, మీ మనసులో ఉన్న వ్యక్తి మీ నుండి దూరమైన తర్వాత వాళ్ళు ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నారు అనేది మనం తెలుసుకుందాము. ఎవరైతే మీ మనసులో ఉన్నారో ఆ వ్యక్తి మీ నుండి దూరం అయిన తరువాత మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అంటే, వాళ్ళు మీతో న్యూ బిగినింగ్ చేయాలి, అది కూడా ప్యాషనేట్ న్యూ బిగినింగ్ అనమాట. వాళ్ళకి మీ మీద చాలా ఫీలింగ్స్ అయితే ఉన్నాయి, చాలా ప్రేమ ఉంది. ఎలాగైనా సరే మీతో ఒక కొత్త జీవితాన్ని అయితే ప్రారంభించాలని అనుకుంటున్నారు. మీ మీద వాళ్ళకి చాలా అంటే చాలా ప్రేమ ఉంది, అలానే ఇష్టం ఉంది, ఫిజికల్ అట్రాక్షన్ ఉంది, అన్నీ ఉన్నాయన్నమాట. కానీ వాళ్ళు ధైర్యంగా స్ట్రెంత్ని కూడగట్టుకుని మీ దగ్గరకైతే రాకుండా స్టబన్గా ఉన్నారు. సో వాళ్ళు మీ దగ్గరికి రావాలంటే చాలా చాలా స్ట్రెంగ్త్ కావాలని ఆలోచిస్తున్నారు. కానీ మీతో అయితే ఒక న్యూ బిగినింగ్ చేయాలి, అది కూడా ఒక ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలి అని చెప్పి అనుకుంటున్నారు. కానీ చాలా చాలా స్ట్రాంగ్గా స్ట్రెంగ్త్ను కూడగట్టుకొని అయితే ఏ ఫీలింగ్స్ కూడా మీతో చెప్పకుండా, మీరు నాకు అసలు ఇష్టం లేదు, మీరు నా లైఫ్లో ఉంటే ఏంటి లేకుంటే ఏంటి, మీరు ఉన్నా లేకున్నా నాకేం ఫరక్ పడదు అన్నట్లు స్ట్రెంగ్త్ను కూడగట్టుకొని ఒక ముసుగు వేసుకొని అయితే ఉన్నారు. ఇప్పుడు మీకు ఏదైతే వాళ్ళ వాళ్ళ రూపం కనిపిస్తుందో, అంటే ఇష్టం లేనట్లు, మిమ్మల్ని దూరం పెట్టినట్లు, అసలు మీ గురించి ఆలోచించకుండా వాళ్ళ పని వాళ్ళు చూసుకుంటున్నట్లు ఇలా ఏదైతే మీకు అనిపిస్తుందో అదైతే నిజం కాదు. వాళ్ళ మనసులో ఒకలా ఉన్నారు, బయట ఇంకొకలా ఉన్నారు. వాళ్ళ అసలైన రూపం అయితే మీకు ఏమాత్రం చూపించలేదండి. వాళ్ళు మనసులో మీ మీద చాలా చాలా ప్రేమనైతే కూడగట్టుకొని ఉన్నారు. కానీ బయటకైతే అది చూపించకుండా మీ మీద ఇష్టం లేనట్లే నటిస్తున్నారు. కానీ వీళ్ళైతే అతి వేగంగా మీ జీవితంలోకైతే రావాలి అని ఆలోచిస్తున్నారు, వస్తారు కూడా అండి. సో ఖచ్చితంగా ఈ రీడింగ్ అయితే పాజిటివ్గానే ఉంది. సో వాళ్ళైతే మీతో న్యూ బిగినింగ్ చేస్తారు, అది కూడా ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేస్తారు. ఎంత త్వరగా వీలైతే అంత తొందరగా మీ జీవితంలోకి అయితే వస్తారు. మీ ప్రేమను, మీరు ఇచ్చిన వాల్యూని అన్నీ కూడా వాళ్ళు గుర్తు చేసుకుంటూ ఉన్నారు. కానీ పైకైతే వాళ్ళు మీ మీద ప్రేమ లేనట్లే ఉన్నారండి. కానీ ఎంతో కాలం అయితే మీకు దూరంగా వాళ్ళు ఉండలేరు అని ఆలోచిస్తున్నారు. ఎంత త్వరగా వీలైతే అంత తొందరగా మీ దగ్గరికి వచ్చి మీ మధ్య జరిగిన గొడవలు కానీ లేక ఇంకే సిచ్యువేషన్ అయినా సరే అంతా మాట్లాడుకొని సాల్వ్ చేసుకొని మళ్ళీ ఒక మంచి న్యూ బిగినింగ్ చేసి సంతోషంగా మీతో ఉండాలి అని అనుకుంటున్నారు. కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్ వల్ల వాళ్ళు ధైర్యం చెయ్యలేక మళ్ళీ మీ జీవితంలోకి వస్తే ఎలాంటి ప్రాబ్లమ్ని ఫేస్ చేయాలి, అసలు ఏం జరుగుతుంది, నేను ఈ నేను ఈ రిలేషన్షిప్లో ఉండాలి అంటే నాకు చాలా స్ట్రెంగ్త్ కావాలి అని ఏదో వాళ్ళకు వాళ్ళే ఏవేవో ఆలోచించుకుంటూ వెనకడుగైతే వేస్తున్నారు. కానీ వాళ్ళకైతే ఏమాత్రము ఆనందం కానీ సంతోషం కానీ లేదు. మీరైతే పదే పదే గుర్తుకు రావడం, మీరు ఇచ్చిన ప్రేమని గుర్తుకు తెచ్చుకోవడము, మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ చెయ్యాలి అనే ఆలోచనలు, మీరు ముందు ఇచ్చిన ప్రేమని మళ్ళీ పొందాలి అని మీ మీద చాలా చాలా ఫీలింగ్స్తో ప్రేమతో వాళ్ళైతే ఆలోచిస్తూ ఉన్నారు. ఎలాగైనా సరే నేను నా పర్సన్ దగ్గరికి వెళ్ళాలి అని అనుకుంటున్నారు. కానీ మీ మీద ఏమాత్రం ప్రేమ లేనట్లే ఉన్నారండి. ఖచ్చితంగా వీళ్ళైతే మీ మీ జీవితంలోకి వస్తారు. మీకు మీరు కోరుకున్న ప్రేమని వాళ్ళు అందిస్తారండి. మీ మీద ఉన్న అట్రాక్షన్ని కానీ, ప్రేమని కానీ, ఇష్టాన్ని కానీ, ఫీలింగ్స్ని కానీ వాళ్ళైతే కంట్రోల్ చేసుకోలేకున్నారనమాట. ఏదైతే మీకు చూపిస్తున్నారో అది ఆ I mean ఆ సిచ్యువేషన్ ఎండ్ అయిపోయి మళ్ళీ సంతోషంగా ముందు మీ మధ్య ఎలాంటి ప్రేమ అయితే ఉన్నిందో ఆ ప్రేమని మీకు ఇవ్వాలని, మీ దగ్గరికి రావాలని ఇప్పుడు ఈ క్షణం అయితే వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఈ వీడియో చూసేటప్పటికి వాళ్ళ ఆలోచనలు అయితే ఇలానే మీ మీదైతే ఉన్నాయండి. అండ్ ఎవరైతే మీ లైఫ్ నుండి వెళ్ళిపోయారో, మీరు ఆ పర్సన్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారో ఖచ్చితంగా ఆ పర్సన్ అయితే మీ దగ్గరికి వస్తారు. మళ్ళీ మీరైతే సంతోషంగా ఉంటారు అని నేనైతే నమ్ముతున్నాను. అలానే మీరు కూడా నమ్మకంతో బాబా గారి మీద నమ్మకంతో ఉండండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీ నుండి దూరమైన వ్యక్తి మిమ్మల్ని కలుస్తారు. మళ్ళీ మీరు సంతోషంగా ఉంటారు. ఆ సాయినాథుని నమ్మిన వారికి సాయినాథుడు ఎప్పుడు కూడా అన్యాయం చేయ చెయ్యరండి. కానీ మనము ఓపిక సహనముతో వేచి చూడాలి, అంతేనండి. జై సాయిరామ్. లోకా సమస్త సుఖినో భవంతు.